హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ తెలంగాణ మహిళలకు మనకి దసరా కానుకగా మనకైతే గుడ్ న్యూస్, నెలకు 2500 రూపాయల పెన్షన్ డబ్బులను అందజేయబోతున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 2025లో మనకి ఏదైతే ఈ అక్టోబర్ నెల చివరి వారంలో సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వ మహిళలకు సాధికారత కోసం మనకైతే దృష్టి పెట్టనున్నట్లు ఇక్కడ తాజా సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఇందులో భాగంగా కొత్త పథకాలు అమలు చేయబోతున్నట్లు అధికారికంగా సమాచారం. అంతేకాకుండా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో భాగంగా వచ్చే నెల నుంచి, అంటే ఈ అక్టోబర్ నెల చివరి వారం నుంచి ఏడాదిలో మహిళలకు అనేక పథకాలను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటివరకే చాలా ప్రణాళికలను అయితే రూపొందించినట్లు తెలుస్తుంది. ఇక మహిళలకు తెలంగాణలో ప్రతి మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా తమ జీవన ప్రమాణాన్ని పెంచేందుకు ఈ కొత్త పథకాలను అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు ఇక్కడ సమాచారం. అయితే స్త్రీలకు త్వరలోనే అందుబాటులోకి రాబోయే ఆ పథకాలు ఏంటో, ఆ 2500 రూపాయలు ఎలా జమ చేస్తారు, ఎప్పటి నుంచి జమ చేస్తారు, అదేవిధంగా ఈ అక్టోబర్ నెలలో ఏ డేట్ నుంచి మీకు మహిళల ఖాతాలలో ఈ 2500 రూపాయల నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే దీని పూర్తి అర్హతలు ఏంటి, జాబితా అర్హతలు ఏంటి, క్రైటీరియా ఏంటి, దీనికి ఎలిజిబిలిటీ అంటే దానికి అర్హత కలిగి ఉండాలంటే మీ ఖాతాలలో 2500 రూపాయలు ప్రతి నెల ఏడాదికి 30,000 రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి అప్డేట్ చేసుకుంటే, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు ఈ డబ్బులు జమ అవుతాయో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 25,000 ప్రతి నెల మొత్తం ఏడాదికి 30,000 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనుంది. ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం తెలంగాణ సర్కార్ త్వరలోనే మహిళలకు మహాలక్ష్మి అనే పథకంలో భాగంగా ఆర్థిక సాయంతో పాటు మనకి తులం బంగారం పథకాన్ని కూడా ఈ కొత్త సంవత్సరంలో ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ రెండు పథకాలు అమలైతే మహిళలకు ఆర్థికంగా కాస్త ఉపశమనం కలుగుతుందని, అంతేకాకుండా వారి కుటుంబానికి కూడా అండగా నిలుస్తారని మనకి దీనిని మొత్తం దృష్టిలో పెట్టుకునే వారికి రాష్ట్ర సర్కారు మనకి ఈ పథకాలను అయితే విడుదల చేయాలని అమలు చేయబోతున్నట్లుగా ఇక్కడ సమాచారం రావడం అయితే జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి మహాలక్ష్మి మహాలక్ష్మి అనే పథకం కింద ఈ పథకం అమలైతే తెలంగాణలో ఉన్న ప్రతి మహిళల ఖాతాలలో ఎట్టకేలకు నెలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. అంతేకాకుండా ప్రత్యేకమైన బీమా పథకాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వచ్చే నెలలో తులం బంగారం పథకం కూడా అమలు కాబోతుందని, దీనివల్ల కొత్తగా పెళ్ళి అయినటువంటి ఆడపడుచులకు తులం బంగారం అందించనుంది. అలాగే దీంతో పాటు మనకి ఆర్థిక భరోసా కూడా లభించనుందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే సమాచారం అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు తులం బంగారం, అదేవిధంగా మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఈ నిధులను అనేది మనకి రాబోతున్నటువంటి సర్పంచ్ స్థానిక ఎన్నికల తర్వాత నుండి అక్టోబర్ నెల చివరి వారంలో మనకైతే పంపిణీ చేయనుంది. మన మొత్తం తెలంగాణ ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుక అక్టోబర్ నెల చివరి వారంలో ఎవరి బ్యాంక్ ఖాతాకి eKYC updates, NPC link updates అనేది సరిగ్గా చేసుకుని ఉంటారో వారి ఖాతాలలో ఈ పథకాలు అయితే జమ కాబోతున్నట్టు అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్నటువంటి తాజా సమాచారం అయితే ఇది. Thank you guys, జై హింద్.